ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు. విషయం నిన్నటిది. ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు, దీన్ని మేము అరికడతాం అనే ప్రస్తావనలో కొన్ని విషయాలు చెప్తూ ఆయన ఆఫ్రికా వాళ్ళని మనమే కాపాడాలి అని ఒక పత్రికతో చదివే పత్రికలో చదివా ఉదయాన్నే. ఆశ్చర్యం అనిపించింది. ఆఫ్రికా వాళ్ళని కూడా మనం ఎలా కాపాడతాము అంటే, ఈ సిట్ ఏర్పాటు చేసాం మేము, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము. ఈ టీముని ఆఫ్రికాకి పంపిస్తున్నాము. బహుశా ఏంటంటే ఆఫ్రికాకి వెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళు ఎవరైతే నకిలీ మద్యం అని చెప్తున్నారో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సోదరులు వరుస అయ్యేవాళ్ళు ఉన్నారన్నారు, వాళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొస్తారేమో. దాంతో ఆఫ్రికా వాళ్ళని ఎట్లా కాపాడతాము? కోర్స్ ఆయన ఉద్దేశం ఈ రెండు డిస్టిలరీలుని ఒకవేళ రెండు ఉంటే ఆ రెండు డిస్టిలరీలని మూసేస్తారేమో మరి, తద్వారా వాళ్ళని కాపాడతాము అని చెప్పి ఉండొచ్చు. ఇవే కాదు, ఈ మధ్యకాలంలో మనకి సోషల్ మీడియాలో యూట్యూబ్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టా రీల్స్లో కానీ కొన్ని విచిత్రమైన వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు అసలు అవి ఎలా సంపాదిస్తారో కూడా తెలియదు. ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్తున్నప్పుడు మనకి ముందు ఛానల్లో కనపడేది వేరు, దాని వెనక అంటే ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు వీడియోలు కూడా దొరుకుతాయి వీళ్ళకి. ఎట్లా దొరుకుతాయో తెలియదు కానీ అందులో అంటే అది ప్రిపరేషన్ కాదు, అయిపోయింది. అయిపోయిన తర్వాత అంటే ఒక పల్లెటూరులో బహుశా ఏదో ఒక ఫార్మర్స్తో అనుకుంటా, పాడి ఉన్న రైతులతో మాట్లాడుతూ ఏంటంటే మీరు వినూత్నంగా ఆలోచించాలి, ఇకపై నేనేం చేస్తానంటే యానిమల్స్ హాస్టల్స్ పెడతాను. అది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు గతంలో అంటే ఎక్కువ స్థలము పొలము ఉండేవి కాబట్టి ఏ రైతుకు ఆ రైతు కొష్టాలు అనేవాళ్ళు, కొట్టాలు కొష్టాలు, ఇంటికి అనుబంధంగానో కొద్దిగా దూరంగానో కొష్టాలు ఉండేవి. పశువులన్నింటినీ అక్కడ కట్టేస్తారు. తొట్టెలు ఉండేవి, కుడి తొట్టెలు. అందరిళ్ళకి వెళ్ళి ఆ కుడితిని తీసుకెళ్ళటానికి కూడా కొంతమంది ఉండేవాళ్ళు మనుషులు. వాళ్ళు వచ్చేసేసి అందులో కుడితి తవుడు కలిపి పెడితే పశువులు తినేవి, తాగేవి. మరి సమ్మర్లో మనం కూడా ఒక చిన్న వీడియో చేసాం, నీటి తొట్లు ఏర్పాటు చేస్తున్నాం మూగజీవాలు జ జంతువులు పశువుల కోసం అని చెప్పేసి అన్నారు. బహుశా అది కోట్లలోనే ఉంది ఖర్చు, అంటే మరీ ఎక్కువ ఖర్చు చెప్పలేదు కానీ కోట్లలోనే ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక తొమ్మిది వేలు పదివేలు గుర్తులేదు, అన్ని తొట్టెలు ఏర్పాటు చేస్తాం దాహార్తిని తీర్చడానికి అని. ఫైన్, ఇది బాగుంది అనుకున్నాం. కానీ వాటి కోసం నీటి తొట్టెలు కట్టడం ఏంటి? ఆల్రెడీ ప్రతి పాడి ఉన్న లేదంటే ఏ గేదో బర్రో, అంటే పాలిచ్చేది గేదె అనుకోండి, పాలు ఇవ్వంది దున్నపోతు, ఎద్దు, ఆవులు ఇలాంటివి ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో ఏదో ఒకటి ఏర్పాటు చేసుకొని ఉంటారు. అయినా సరే సామూహికంగా ప్రభుత్వం తరపున ఎక్కడో దాహార్తిని తీర్చడానికి అన్నారు కాబట్టి పైన ఆ కార్యక్రమాన్ని తప్పు పట్టకూడదు. అది ఒకటైతే ఆ మధ్యకాలంలో సంజీవని అన్నారు. మన మనిషికి నూట ఇరవై ఏళ్ళ ఆయుర్దాయం ఉంది, మనమే మనం పాడు చేసుకుంటున్నాం మన అలవాట్లతో అని. ఇవన్నీ ఏంటంటే కొత్తగా వినడానికి కొత్తగా ఉన్నాయి, అలానే కొద్దిగా విచిత్రంగా కూడా ఉంటాయి. ఆహారపు అలవాట్లని అంటే డైట్ని మాడిఫికేషన్ చేసుకుంటే ఎలా ఉంటుంది, జీవితం బాగుంటుంది అనేది ఆయన ఉద్దేశం. దాన్ని కూడా తప్పు పట్టకూడదు. నేను డైట్ అంటేనే గుర్తొచ్చింది, బస్సులో వస్తుంటే ఎవరో వీఆర్కే డైట్ అంతా భలే ఉంది అని చెప్పేసి ఒక పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. నేను వెనక నుంచి తీసా, దానికి అభ్యంతరం ఏమి ఉండదు కదా. అదొక షార్ట్ ఎక్స్పోర్ట్ చేస్తాను. మామూలుగా జనం ఎలా మాట్లాడుకుంటారు అందరికీ తెలిసిందే, అయినా ఆ వీడియోలో పెడతాను చూద్దరు కానీ మీరు సందర్భం వచ్చింది కాబట్టి ఇందులో చెప్పాను. ఇట్లా మరి ఆఫ్రికాలో ఉన్న వాళ్ళని కూడా మనమే కాపాడటం ఏంటో నాకు అర్థం కాల. ఈ సిట్కు సంబంధించి మాట్లాడుతూ ఎక్సైజ్ శాఖకి పదహారో తారీఖు అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒక యాప్ తెస్తామన్నారు. ఆ యాప్ ద్వారా ఏంటంటే నకిలీ మద్యం కనుక అమ్మితే వెంటనే స్కాన్ చేస్తే తెలిసిపోద్ది, ఒరిజినల్ ఏది, డూప్లికేట్ ఏది, డూప్లికేట్ అమ్ముతున్నాడు వెంటనే పట్టుకోవచ్చు అనేసి. బాగానే ఉంది. కానీ సౌత్ ఆఫ్రికాలోనూ లేదంటే ఇంకొక ఆఫ్రికాలోనూ త నేర్చుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్లో తయారు చేస్తున్నారు అంటే కొద్దిగా నవ్వు వస్తుంది. ఈ నకిలీ మద్యం కానీ, బెల్ట్ షాపుల్లో నకిలీ మద్యం కానీ ఇవేం కొత్తగా రాలేదు కదా ఆంధ్రప్రదేశ్కి కానీ తెలంగాణకు కానీ, ఎప్పటి నుంచో ఉన్నాయనే చెప్తుంటారు కదా. దానికి వేరే దేశంలో ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికొచ్చి తయారు చేస్తున్నారు కుటీర పరిశ్రమలాగా అంటే నమ్మం, నమ్మలేని విషయం. కాపుసారా, నాటుసారా ఇవి ఏ దేశం నుంచి తయారు చేయలేదు కదా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము వినేవాళ్ళం, ఎక్సైజ్ శాఖ ఊట కాపుసారా డ్రమ్ములు పగలగొట్టారనో లేదంటే బెల్లపు ఊటలను ధ్వంసం చేశారనో వినేవాళ్ళం. మరి వాళ్ళకెవరు ట్రైనింగ్ ఇస్తారు? అలానే ఈ నకిలీ మద్యం స్పిరిట్ని, ఆల్కహాల్ని ఇంకేదేదో చేసి ఇప్పుడు ఆ యూట్యూబ్, గూగుల్ జోలికి పోవాల్సిన అవసరం లేదు మనం.
ఎందుకు అది ఎలా తయారు చేయాలి ఇవన్నీ మనం ఎందుకు చెప్పాలి? న్యూస్ ఛానల్స్లో కొన్ని బరి తెగించి బాధ్యత విస్మరించి చెప్తారు, ఇలా తయారు చేస్తారు, అలా తయారు చేసేవాళ్ళు ఇలా తయారు చేసి అమ్ముతున్నారు అని చెప్పి. మనం తయారీ విధానం ఎందుకు? నకిలీ తయారు చేసి అమ్మి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారంటే సరిపోద్ది కదా. అట్లా నాకేదో ఆఫ్రికా నుంచి నేర్చుకొని వచ్చి ఇక్కడ తయారు చేస్తున్నారంటేనే ఆశ్చర్యంగా ఉంది. అంటే అంతకుముందు లేదా? ఉంది కదా. అయినా కూడా దాన్ని సరే ఇప్పటికైనా నకిలీ మద్యం అమ్మితే బెండు తీస్తాం, బెల్ట్ తీస్తాం, మంచిదే ఇది ఏ ప్రభుత్వంలో అయినా సరే. అయితే ప్రజారోగ్యమైన మాకు ముఖ్యం అనే ఒక మాట మాట్లాడారు చూసారా, నాకు అది ఈ రోజున చాలామంది గొప్పగా పెద్దవాళ్ళు మాట్లాడారు కాబట్టి అంటున్నారు, కానీ మనము ఎలక్షన్స్కి ముందు నుంచే అంటున్నాం, ఏంటి ఒక ప్రభుత్వం ఏంటి నాణ్యమైన మద్యం అమ్ముతామని చెప్పడం ఏంటి అని. పైగా ఇది ఇలా సాగుతూ పోతే ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో డోర్ డెలివరీ కూడా ఇస్తామంటారేమోనని. కొన్ని చోట్ల డోర్ డెలివరీ కూడా జరుగుతుందంటారు. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ ఇటువైపు గుర్తులేదు, ఢిల్లీలో అయితే ఖచ్చితంగా ఈ నినాదం ఉంది. మరి రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా వింటామా అనేది నా ఆక్షేపణ. అప్పుడు కరెక్ట్గా ఎన్నికలకు ముందు వీడియోల్లో అనుకుంటా, ఏప్రిల్లో చేసినట్లున్నాం ఆ వీడియోలు. నాణ్యమైన అసలు ఒక ప్రభుత్వమే మేము నాణ్యమైన మద్యం ఇస్తానంటాం ఏంటి అని. ప్రజారోగ్యం ముఖ్యమైతే మద్యం అమ్మకూడదు సింపుల్గా. కానీ మన ఆదాయము వచ్చేదంతా రెవెన్యూ ఒకటి, రిజిస్ట్రేషన్లు ఒకటి, భూముల అమ్మకాలు లేదంటే రిజిస్ట్రేషన్ల ద్వారా, ఈ జిఎస్టీ అంటే రకరకాల ట్యాక్సులు. ప్రధానంగా ఏ రాష్ట్రానికైనా ఆదాయం ఎక్సైజ్ శాఖ. మనం డిఅడిక్షన్ సెంటర్లు అంటాము, మద్యాన్ని నిరుత్సాహపరిచేందుకు డిఅడిక్షన్ సెంటర్ అంటాం. మద్యాన్ని నిరుత్సాహపరచాలంటే డిఅడిక్షన్ సెంటర్ పెట్టడం కాదు కదా, అసలు దొరకకుండా చేయాలి. అది కుదరదు బయటికి ఎన్ని కబుర్లు చెప్పినా. మేబీ మనం కొనలేని రేట్లో ఉంటే మానుకుంటాం అంతే కదా. అయినా కూడా ఆ సమయానికి ఏదో రకంగా డబ్బులు తయారు చేసుకొని డబ్బులు దొరకబుచ్చుకొని పోయి వాటిని తాగే మందు బాబులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కానీ ఈ ఇదేంటి, ఆఫ్రికాలోని వారిని కూడా మనమే కాపాడాలి. అలానే ఎక్సైజ్ శాఖ ఆఫ్రికాకి అఫ్కోర్స్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొస్తాము. అలానే ఆయన మిమ్మల్ని కాపాడతారనుకుంటున్నారనే ఒక కామెంట్ కూడా ఉంది. అంటే ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారే అయి ఉంటుంది అంతే కదా. ఇప్పుడు ఫేక్ న్యూస్ని ఎవరైనా ఎందుకు పాపులర్ చేయాలి? ఒకటి ఎవరో పెట్టిన దాన్ని ఫార్వర్డ్ చేస్తే అది కొంత అజ్ఞానంతోనో దేనితోనో తయారు ఫార్వర్డ్ చేశారనుకోవచ్చు. కానీ మనకు మనమే ఫేక్ న్యూస్లు తయారు చేసామనుకోండి, ఏదో రోజు దెబ్బ పడుతుంది. అది ఆయన కాపాడినా కాపాడిపోయినా, చంద్రబాబు గారు దయ చూపించినా చూపించకపోయినా. ఈ విషయంలో ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పనికి మాలిన న్యూస్ని తయారు చేయకండి. మీ దగ్గర ఏదన్నా ఉంటే చూడండి, సమాచారం తీసుకోండి, సోర్స్ తీసుకోండి. ఆయన అలా మాట్లాడారు అన్నదానికి సోర్స్ మనకి పత్రికలు ఉన్నాయి.
ఇది నేను చెప్పదలిచింది. అయితే ఆఫ్రికాని కాపాడటమే నాకు కొంత ఆశ్చర్యంగా ఉంది. బహుశా ఏంటంటే మేము ఊహించని రీతిలో ఇన్వెస్టిగేషన్ ఏమైనా సాగబోతున్నాం. బాయ్.